ఇది వరకు చేసాం కదా అని నాట్ ఓన్లీ ఫెస్టివల్ ఎనీ పబ్లిక్ గ్యాదరింగ్ ఫర్ మ్యాటర్ మనం చాలా సెన్సిటివ్ గా చేయవలసింది అండ్ ఈసారి ఇంకా ఎక్కువగా సెన్సిటివ్ గా చేయాలి ఓకే సో ఎవరిడే కూడా కోఆర్డినేషన్ చేసుకుంటా ఉండాలి ఓవరాల్ గా డిస్ట్రిక్ట్ యుల్ బి రెస్పాన్సిబుల్ బట్ విస్ట్ సో ఆడిగా మన ఆన్సర్ కూడా లెటర్ బి మచ్ మోర్ కేర్ఫుల్ ఓకే మన సైడ్ కానీ అంటే కార్పొరేషన్ సైడ్స్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్స్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూస్ రాకుండా చూసుకోవాలి ప్రజలకి మంచిగా దర్శనం వాళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ ప్రొవైడ్ చేయడం దట్ ఈస్ అవర్ ఫస్ట్ రెస్పాన్సిబిలిటీస్ అమ్మవారికి చేయవలసినటువంటి కైకర్యాలు కానీ వాళ్ళ అదర్ డే టు డే యాక్టివిటీస్ అవి పవిత్రంగా ఎటువంటి ఇది లేకుండా సాంప్రదాయబద్ధంగా అది చేసుకోవడం మీ లోపల విత్ ఇన్ ద ఫోర్ జరిగే రెస్పాన్సిబిలిటీస్ పర్ఫెక్ట్ గా జరిగే బట్ ఆల్ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్స్ రెవెన్యూ పోలీస్ ఫైర్ ఎలక్ట్రిసిటీ ఓకే ప్లీజ్ బి కేర్ గౌరవ శాసనసభ్యులు గారు కూడా చాలా ప్రోయాక్టివ్ గా దీన్ని మంచిగా చేయాలి ప్రజలందరికీ ఎస్పెషల్లీ తిరుపతి నియోజకవర్గ ప్రజలందరూ కూడా బాగా చేయాలని మంచి దీంతో ఉన్నారు బిలీఫ్ తో సో ఆయన సపోర్ట్ కూడా మనకు ఉంది కాబట్టి ఫెస్టివల్ విల్ గో వెరీ వెరీ వెల్ ఓకే రైట్ థ్యాంక్ యూ